ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఆడది అంటేనే ఆదిపరాశక్తి. రచన బి స్వాతి కరుణాకర్. ఆడపిల్లలు అంటేనే ఆడంబరాలు, ఎదురు తిరిగితే అవుతారు ఆదిపరాశక్తులు. మన ఇంటి పసిపాపలు అవుతారు మన కంటి వెలుగులు. తను ఒంటరిగా కనిపించినా తనలో దాగి ఉండు ఎన్నో అవతారాలు. ఓర్పు నేర్పు కలిగిన అమృత వర్షిణులు. మాటల కూర్పుతో అందరినీ దరి చేర్చుకునే ప్రేమమూర్తులు. వంటింటి నుండి విమానయానం దాకా తన ప్రతిభను చాటుతున్న నారీమణులు. ఆడది ఎంత ఓర్పుతో ఉంటుందో తన వరకు వస్తే అంత ఉగ్రరూపం చూపిస్తుంది. నాడు వంటింటి యువరాణులు అని అనిపించుకున్నా నేడు భూలోకాన్ని చుట్టేసే మహారాణులు అయ్యారు. అన్ని రకాల కళలను రంగరించుకొని వజ్రంలా మెరిసిపోతూ అందరితో మెప్పును పొందుతున్నారు. ఆడది అంటే ఏమీ తెలియని అబల కాదు, అన్నీ సాధించే సబల అని చాటి చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.